అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు గురువారం రోజున ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళల ఖాతాల్లోకి 18,750 రూపాయలు అయితే జమ చేస్తారండి. ఇక తేదీ అనేది కూడా ఫిక్స్ చేశారు. ఇక ఈ తేదీలో ఎటువంటి మార్పు ఉండదని ఇక 15 లేదా 20 తారీఖునైతే ఏపీలో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాబోతుంది. ఎన్నికల కోడ్ నేపథ్యంలో ముందుగానే మనకు ఖచ్చితంగా తప్పకుండా వీరికి డబ్బులైతే వేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎవరెవరికి డబ్బులు వేస్తారు, మరే ఏ పథకాలు అమలు కాబోతున్నాయి అనే వివరాలను కూడా తెలియజేస్తాను. ముందుగా ఏ జిల్లాల వారికి వేస్తారు, ఏ బ్యాంక్ ఖాతాలకు వేస్తారు అనే వివరాలంతా కూడా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. దయచేసి మీరు ఇంకా లైక్ చేయలేదు, వెంటనే లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే మరింత మంది ఈ వీడియోను తెలుసుకోగలుగుతారు. అలాగే పక్కనే వీడియోకి పక్కనే షేర్ అని ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా మీరు షేర్ చేయొచ్చు ఈ వీడియోని. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. మళ్ళీ పక్కనే మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ పైన నొక్కినట్లయితే మీరు కొత్తగా కనుక చూస్తూ ఉన్నా లేకపోతే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కూడా ఇప్పుడే పక్కనే సబ్స్క్రైబ్ ఉంటుందండి. ఆ సబ్స్క్రైబ్ పైన నొక్కితే మళ్ళీ పక్కన గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. నోటిఫికేషన్ రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ మీకు అయితే తెలిసిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అలాగే వీడియోను మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా 45 నుంచి 60 సంవత్సరాలలోపు వయసు కలిగి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వారైతే వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు ysr cheyutha అనే పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేస్తామని చెప్పడం జరిగింది. 18,750 రూపాయలు. ఇక ఈ 18,750 రూపాయల కోసం చాలామంది మహిళలు అయితే ఎదురు చూస్తున్నారండి. ఇక ఎన్నికల లోపు వేస్తారా వేయరా, ఎన్నికల కోడ్ అనేది వస్తుంది కదా ఈ నెల 13 లేదా 15 తారీఖున. ఈ నేపథ్యంలో మాకు డబ్బులు ఎప్పుడు పడుతుంది, ఇంతకీ డబ్బులు వేస్తారా వేయరా అనేసి అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారండి. ఇక గ్రామీణ ప్రాంతాల్లో మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ పథకాల డబ్బులు కనుక జమ కాకపోతే వారు ఏ విధంగా అనుకుంటారో కూడా మనందరికీ కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం ఇప్పటికీ ysr cheyutha 18,750 రూపాయలకు సంబంధించి 4 వాయిదాలను అయితే వేయడం జరిగిందండి. దాదాపు మనకు ఫిబ్రవరి 5వ తారీఖున వేస్తామన్నారు. అలాగే మళ్ళీ కూడా 16వ తారీఖున వేస్తామన్నారు, అది కూడా వాయిదా పడింది. మళ్ళీ 21వ తారీఖున వేస్తామన్నారు. ఇప్పుడు మళ్ళీ కూడా మనకు 29 వేస్తామన్నారండి. ఇక ఈ తేదీలన్నీ కూడా మనకు వేస్ట్ అయిపోయాయి, అంటే ఆ తేదీల్లో మనకు డబ్బులు అయితే వేయలేదన్నమాట. ఇక తాజాగా మనకు మరొక కొత్త తేదీని అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెల 7వ తారీఖున ఖచ్చితంగా 100% మనకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి జిల్లా పర్యటనలో భాగంగా ఖచ్చితంగా డబ్బులు అయితే వేస్తామని చెప్పడం జరిగింది, 18,750. ఇక ఈ 18,750 రూపాయలు జమ కావాలంటే మహిళలందరూ కూడా ఇప్పటికే మనకు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలండి. వాలంటీర్ల దగ్గర మీ పేరు అనేది వచ్చిండాలి లిస్ట్లో, మీ పేరు అనేది వచ్చింటేనే మీకు ఈ ysr cheyutha కింద 18,750 ఇస్తారు. అలాగే తప్పకుండా మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు NPCI link అనేది చేసుకుని ఉండాలి. మనకు నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఇండియా అనమాట. అంటే ఈ ఖచ్చితంగా NPCI link అని ఉంటే మీకు బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటారనమాట. ఇలా ఎవరైతే లింక్ చేసుకుంటారో, ఎవరైతే ఈకేవైసీ చేశారో వాలంటీర్ల దగ్గర వారికి మాత్రమే తొందరగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందండి. ఇక ఖచ్చితంగా మనకు డబ్బులు అయితే వేస్తారండి. కృష్ణా జిల్లా మనకు అనకాపల్లి జిల్లా అండి. అనకాపల్లి జిల్లాలో భాగంగా మన సీఎం జగన్ గారు అయితే కంప్యూటర్ బటన్ నొక్కి వీరికి 18,750 వేస్తారు. ఇక గతంలో చూసుకుంటే మనకు వైఎస్ఆర్ పెన్షన్ వస్తూ ఉన్నా కూడా మనకు ఈ ysr cheyutha కింద 18,750 రూపాయలు ఇచ్చారండి. ఇప్పుడు అలా కాదు, మనకు 18,750 రూపాయలు అయితే ఇవ్వట్లేదండి. వారందరికీ కూడా పెన్షన్ ఎవరికైతే వస్తుందో వారికైతే రాదు. ఇక మిగిలిన వారందరికీ కూడా 45 నుంచి 60 సంవత్సరాల ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ ysr cheyutha కింద 18,750 ఖచ్చితంగా ఈ నెల 7వ తారీఖున రాసి పెట్టుకోండి. ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో ఉంది. ఎందుకంటే ఎన్నికల ముందు అమలు చేస్తున్నటువంటి పథకాలండి ఇవి. కాబట్టి ఎన్నికల ముందు ఈ పథకాలు కనుక అమలు చేస్తేనే ప్రభుత్వానికి ఏదైనా కొంచెం పేరైతే వస్తుంది. ఒకవేళ అమలు చేయలేదనుకోండి మనకు వ్యతిరేకత అనేది ఏర్పడుతుంది. అందులో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ పథకాలను అమలు చేయాల్సిందేనండి. ఈ పథకాలు అమలు చేసి మనకు డబ్బులు అయితే వేయాల్సిందే. ఇక నిన్నటి రోజున చూసుకుంటే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు విద్యా దీవెన పథకం కింద డబ్బులను అయితే విడుదల చేశారు. దాదాపు 90 కోట్ల రూపాయలనైతే తల్లుల ఖాతాల్లోకి అయితే విడుదల చేశారండి. ఎవరైతే విద్యార్థులు చదువుకుంటున్నారో వారికి ఫీజు కట్టడానికి, కాలేజీ ఫీజు అనేది చెల్లించడానికి ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేసిందండి. ఇక ఖచ్చితంగా వారికి డబ్బులు అయితే వస్తాయి, డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ డబ్బులు మనకు 10 రోజుల్లోపు పడతాయంటండి. ఈ 10 రోజుల్లోపు పడితే కనుక మీరు ఖచ్చితంగా కాలేజీకి అయితే తీసుకెళ్ళి డబ్బు అనేది కట్టేయాలి. మళ్ళీ కూడా మీరు ఈ డబ్బు కట్టకంటే ఇబ్బంది అయితే వస్తుంది. కాలేజీకి అయితే తీసుకెళ్ళి మీరు కట్టేయండి అని ప్రభుత్వం అయితే ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ డబ్బులు మీకు జగనన్న విద్యా దీవెన డబ్బులు మీకు పడిందో లేదో మీరు కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మిగిలిన వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. ఏ జిల్లా మనకు డబ్బులు పడ్డాయా లేదనేది కామెంట్ చేయండి. ఇదొక పథకం కూడా విడుదలైందండి. ఇక మనకు ఈ నెల 7వ తారీఖున ఖచ్చితంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన 18,750 రూపాయలు అయితే జమ అవుతాయని సీఎం జగన్ గారు అయితే తెలియజేశారండి. ఇక ఇంకొక పథకం కూడా అమలు కావాల్సిందండి. 15వ తారీఖున, అంటే వచ్చే నెల 15వ తారీఖున, మరి 13వ తారీఖున ఎన్నికల కోడ్ అనేది ఇస్తామని చెప్పారండి. మళ్ళీ కూడా మనకైనా మార్చారేమో తెలియదు, కానీ ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం అయితే 19వ తేదీ వరకు కూడా పథకాలు విడుదల చేస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. కాబట్టి మనకు 13న విడుదల కావాల్సినటువంటి ఎన్నికల కోడ్ 20 తేదీకి మార్చారు. 20 తారీఖున ఖచ్చితంగా ఎన్నికల కోడ్ అనేది వస్తుంది. అంతకంటే ముందు కూడా రావచ్చు, అదంతా ఎన్నికల సంఘం నిర్ణయం అనమాట. ప్రభుత్వం నిర్ణయం ఏముండదు ఇక్కడ. ఎన్నికల సంఘం, ఎన్నికల కమిషన్ అనేది ఆదేశిస్తే మనకు రేపే కూడా ఎన్నికల కోడ్ పెట్టేయచ్చు, దాంట్లో ఏం ఇబ్బంది ఏం లేదు. కానీ ప్రభుత్వంకు ఎంతో అంతో ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకు 20 తారీఖునైతే ఎన్నికల కోడ్ అనేది ఉండబోతుందండి. కాబట్టి ఆలోపు మనకు 15వ తారీఖున కూడా అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈబీసీ నేస్తం అనే పథకాన్ని విడుదల చేస్తామన్నారు. ఇక ఈబీసీ నేస్తం పథకం ద్వారా 15,000 రూపాయలు ఇస్తామన్నారు. వారందరికీ కూడా 15,000 రూపాయలు ఇచ్చే ఆలోచనలో కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. ఇక నంద్యాల జిల్లాలో అయితే ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మనకు నంద్యాల జిల్లాలో మనకు ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు 2 పథకాల డబ్బులు అయితే విడుదలవుతాయి. ఇక వచ్చిన ఈ నెల 19వ తారీఖున మనకు జగనన్న వసతి దీవెన డబ్బులు కూడా మహిళల ఖాతాల్లోకి వస్తాయండి. మనకు జగనన్న విద్యా దీవెన, ysr cheyutha 18,750, మనకు ఈబీసీ నేస్తం 15,000, జగనన్న వసతి దీవెన కింద 10,000, ఇలా 4 పథకాల డబ్బులను మనకు విడుదల చేసేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 19వ తారీఖు లోపు. ఏది ఏమైనా కూడా మహిళలందరికీ కూడా ఇది గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేస్తేనే మరింత మందికి తెలుస్తుంది. అలాగే ఇంకా వీడియోను మీరు షేర్ చేయకుండా ఉంటే వెంటనే షేర్ చేయండి. అలాగే ఇంకా ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా వచ్చే ఇన్ఫర్మేషన్ మీరు అందరికంటే ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇది మనకు అప్డేటు.